క్రీస్తు ప్రభును సిలువ వేసినందుకు మనం యూదులను, రోమా సైనికులను, పొంతు పిలాతును తప్పుపడుతూ ఉంటాము. కానీ ఆయన మన పాపముల నిమిత్తమే చనిపోయారు. ఆయన సిలువ వేయబడటలో మన హస్తము కూడా ఉంది. మనము కూడా భాగస్థులమే. ఆయనను అప్పగించిన యూదాను, ఆయనపై పన్నాగం పన్నిన కైపానును, ఆయనను సిలువకు అప్పగించిన పిలాతును, సిలువ వేసిన సైనికులను, హేళన చేసిన అల్లరి మూకను, పారిపోయిన పిరికి శిశువుల కంటే మనమేమీ ఉన్నతమైన వాళ్ళము కాదు. వారు చేసిన తప్పే మనము కూడా చేస్తున్నాం. వారు చేసిన పాపమే మనము చేస్తున్నాం. కానీ క్రీస్తు ప్రభు శిలువపై ఉండి మొట్టమొదటి మాటగా ఇలా పలుకుతూ ఉన్నారు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో తెలియచేస్తూ ఉన్నారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించము అని క్రీస్తు ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి క్రీస్తు ప్రభు పలికిన ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుని క్రీస్తు ప్రభు శిలువ చెంతకు వెళ్ళి మనం చేసిన పాపాలను పశ్చాత్తాపంతో ఒప్పుకొని నిండు మనస్సుతో మనల్ని క్షమించమని వేడుకుందాము.